హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓ పెద్ద సైజు ఆనియన్, పచ్చిమిర్చి వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని బాగా ఫ్రై అవనివ్వాలండి. రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని అవి కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మగ్గించుకోవాలండి ఒక 5 నిమిషాలు. బాగా మగ్గిన దాంట్లో ఒక కప్పు క్యాబేజీ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన దాంట్లో సాల్ట్, పసుపు వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. మొత్తం మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మరో 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. బాగా మగ్గిందండి. కారం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మిక్స్ అయ్యేలా కలుపుకొని మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఫ్రై రెడీ అయ్యిందండి. అన్నంలోకి, చపాతీలో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.